ఓం శాంతి. ఈ రోజు మురళి fourth October two thousand twenty four. Baba చెప్తున్నారు, మధురమైన పిల్లల్లారా, మీరు తండ్రిని ఎంతెంత ప్రీతిగా స్మృతి చేస్తారో అంత ఆశీర్వాదాలు లభిస్తాయి. పాపం సమాప్తమవుతూ పోతుంది. ప్రశ్న: ఏ ధర్మంలో స్థితమగుటకు తండ్రి తన పిల్లలకు సలహానిస్తారు? జవాబు: బాబా అంటున్నారు, పిల్లలు మీరు చిత్రము లేని విచిత్రాలు. ఆత్మిక ధర్మంలో స్థితమవ్వండి, శారీర ధర్మంలో స్థితులవ్వకండి. తండ్రి ఎలాగైతే విచిత్రులో అలాగే పిల్లలు కూడా విచిత్రులే. మళ్ళీ ఇక్కడ చిత్రం అంటే శరీరంలోకి వస్తారు. ఇప్పుడు తండ్రి పిల్లలకు చెప్తున్నారు, పిల్లలు విచిత్రులవ్వండి, మీ స్వధర్మంలో స్థితమవ్వండి, దేహాభిమానంలోనికి రాకండి. రెండో ప్రశ్న, భగవంతుడు కూడా డ్రామానుసారం ఏ మాటకు కట్టుబడి ఉన్నారు? జవాబు, డ్రామానుసారం పిల్లలను పతితుల నుండి పావనంగా చేసేందుకు తండ్రి కట్టుబడి ఉన్నారు. వారు పురుషోత్తమ సంగం యుగంలో తప్పకుండా రావాల్సిందే. ఓం శాంతి. తండ్రి కూర్చుని ఆత్మీక పిల్లలకు అర్థం చేయిస్తున్నారు. ఓం శాంతి అంటూనే ఆత్మకు తన స్వధర్మ పరిచయం ఇవ్వబడుతుంది. అందువలన తండ్రి కూడా స్వతహాగా గుర్తుకు వస్తారు. ఎందుకంటే ప్రతి మనిషి భగవంతుణ్ణే స్మృతి చేస్తారు. కేవలం భగవంతుని పూర్తి పరిచయం లేదు. భగవంతుడు తమ పరిచయాన్ని, ఆత్మ పరిచయాన్ని ఇచ్చేందుకే వస్తారు. పతిత పావనుడు అని భగవంతుణ్ణే అంటారు. పతితుల నుండి పావనంగా తయారు చేసేందుకు భగవంతుడు కూడా డ్రామానుసారం కట్టుబడి ఉన్నారు. వారు కూడా పురుషోత్తమ సంగం యుగంలోనే రావాలి. సంగమ యుగం జ్ఞానం కూడా ఇస్తారు. పాత ప్రపంచం నూతన ప్రపంచాల మధ్యలోనే ఆ తండ్రి వస్తారు. పాత ప్రపంచంను మృత్యులోకమని, నూతన ప్రపంచంను అమర్లోకమని అంటారు. మృత్యులోకంలో ఆయువు తక్కువని కూడా మీకు తెలుసు. అకాల మృత్యు జరుగుతూ ఉంటుంది. అది అమర్లోకం. అక్కడ అకాల మృత్యు ఉండదు. ఎందుకంటే అది పవిత్రమైనది. అపవిత్రత వలన వ్యభిచారులుగా అవుతారు. ఆయువు కూడా తగ్గిపోతుంది, శక్తి కూడా క్షీణిస్తుంది. సత్యుగంలో పవిత్రంగా ఉన్నందున అవ్యభిచారులుగా ఉంటారు. బలం కూడా ఎక్కువగా ఉంటుంది. బలం లేకుంటే రాజ్యం ఎలా ప్రాప్తి చేసుకుంటారు?
వారు తండ్రి నుండి ఆశీర్వాదాలు పొందుకునే ఉంటారు. తండ్రి సర్వశక్తివంతులు. వారి నుండి ఆశీర్వాదాలు ఎలా తీసుకుని ఉంటారు? నన్ను స్మృతి చేయండి అని తండ్రి చెప్తున్నారు. కనుక ఎవరైతే ఎక్కువగా స్మృతి చేశారో వారే ఆశీర్వాదాలు తీసుకుని ఉంటారు. ఆశీర్వాదాలు అడిగితే లభించేవి కావు, శ్రమిస్తే లభిస్తాయి. ఎంత ఎక్కువగా స్మృతి చేస్తే అంత ఎక్కువగా ఆశీర్వాదాలు లభిస్తాయి, అనగా ఉన్నత పదవి లభిస్తుంది. స్మృతి చేయకుంటే ఆశీర్వాదాలు కూడా లభించవు. లౌకిక తండ్రి తన పిల్లలకు నన్ను స్మృతి చేయమని ఎప్పుడు చెప్పరు. చిన్న వయసు నుండి తన అంతటుకు తానే అమ్మా నాన్న అని పిలుస్తూ ఉంటాడు. అవయవాలు చిన్నవిగా ఉంటాయి. పెద్ద పిల్లలు అమ్మా అమ్మ, నానా నానా అని అంటూ ఉండరు. వీరు మా తల్లి తండ్రి అని, వీరి ద్వారా ఈ వారసత్వం లభిస్తుంది అని వారి బుద్ధిలో ఉంటుంది. నోటితో చెప్పే పని లేదు, స్మృతి చేసే పని లేదు. ఇక్కడైతే తండ్రి చెప్తున్నారు, నన్ను వారసత్వంను స్మృతి చేయండి. హద్దు సంబంధాలను వదిలి ఇప్పుడు బేహద్ సంబంధాన్ని స్మృతి చేయండి. మానవులంతా ఈ సమయంలో ముక్తిని కోరుకుంటున్నారు. గతి అనగా ముక్తిధామం. మళ్ళీ సుఖధామానికి వచ్చుటను సద్గతి అని అంటారు. ప్రారంభంలో ఎవరు వచ్చినా వారు తప్పకుండా సుఖమే పొందుతారు. తండ్రి సుఖం నిచ్చేందుకే వస్తారు. ఇందులో ఏదో కొంత కష్టముంది. అందుకే దీనిని ఉన్నతమైన చదువు అని అంటారు. ఎంత ఉన్నత చదువో అంత కష్టంగా కూడా ఉంటుంది. అందరూ పాస్ అవ్వలేరు. పెద్ద పెద్ద పరీక్షల్లో చాలా కొద్ది మంది మాత్రమే పాస్ అవుతారు. ఎందుకంటే పెద్ద పరీక్షలు పాస్ అయితే ప్రభుత్వం వారు ఉద్యోగం కూడా పెద్దదే ఇవ్వాల్సి వస్తుంది కదా. కొంతమంది విద్యార్థులు పెద్ద పరీక్షలు పాస్ అయినా ఉద్యోగం లేక ఊరికే కూర్చుని ఉంటారు. పెద్ద జీతంలు ఇచ్చేందుకు ప్రభుత్వం వారి వద్ద తగినంత ధనం లేదు. కానీ ఇక్కడ ఎంత బాగా చదువుతారో అంత ఉన్నత పదవి పొందుతారని తండ్రి చెప్తున్నారు. అలాగని అందరూ రాజులవుతారని లేక ధనవంతులవుతారని కాదు. ఆధారమంతా చదువుపైనే ఉంది. భక్తిని చదువు అని అనరు. ఈ ఆత్మీక జ్ఞానంను ఆత్మీక తండ్రి చదివిస్తారు. ఇది ఎంతో ఉన్నతమైన చదువు. తండ్రిని స్మృతి చేయనందున పిల్లలకు కష్టం అనిపిస్తుంది. నడవడిక కూడా చక్కబడదు. బాగా స్మృతి చేయవారు నడవడిక కూడా బాగుపడుతూ ఉంటుంది. చాలా చాలా మధురంగా సేవ చేసేవారిగా తయారవుతూ ఉంటారు.
గుణగణాలు బాగా లేకుంటే ఎవరికి వారంటే ఇష్టం కూడా ఉండదు. ఎవరు పాస్ అవ్వరో వారి నడవడికలో తప్పకుండా ఏదో లోపము, గడబిడ ఉంటుంది. శ్రీ లక్ష్మీనారాయణల నడవడికలు చాలా బాగుంటాయి. రామునికి రెండు కళలు తక్కువగా ఉంటాయి. భారతదేశం రావణ రాజ్యంలో అసత్యఖండంగా అయిపోతుంది. సత్యఖండంలో ఏమాత్రమూ అసత్యం ఉండదు. రావణ రాజ్యంలో అంతా అసత్యమే అసత్యం ఉంది. అసత్య మానవులను దైవీ గుణాల వారిని అసత్య మానవులను దైవీ గుణాల వారని అనరు. ఇవన్నీ అనంతమైన విషయాలు. ఇప్పుడు తండ్రి చెప్తున్నారు, ఇటువంటి అసత్య మాటలు వినకండి, వినిపించకండి. ఒక్క ఈశ్వరుని మతంను మాత్రమే లీగల్ మతమని అంటారు. మానవ మతంను ఇల్లీగల్ మతము అని అంటారు. లీగల్ మతం ద్వారా మీరు ఉన్నతంగా అవుతారు, కానీ అందరూ నడవలేరు కనుక ఇల్లీగల్గా అవుతారు. చాలామంది తండ్రితో ప్రతిజ్ఞ కూడా చేస్తారు, బాబా ఇంతకాలం మేము ఇల్లీగల్ పనులు చేశాము, ఇక మీ ఎదుట చేయము. అన్నిటికంటే ఇల్లీగల్ కార్యం కామ వికార భూతం. దేహాభిమానం భూతమైతే అందరిలో ఉండనే ఉంది. మాయవి పురుషుల్లో దేహాభిమానమే ఉంటుంది. ఆ తండ్రి విదేహీలు, విచిత్రులు, అందువలన పిల్లలు కూడా విచిత్రులే. ఇది అర్థం చేసుకునే విషయం. ఆత్మలమైన మనం విచిత్రులము. ఇక్కడ శరీరం తీసుకుంటాము. ఇప్పుడు మళ్ళీ విచిత్రులుగా అవ్వండి అని తండ్రి చెప్తున్నారు. మీ స్వధర్మంలో నిలిచిపోండి, చిత్రధర్మంలో నిలవకండి. అంటే శరీర ధర్మంలో నిలవకండి, విచిత్ర విదేహీ ధర్మంలో ఉండండి, దేహాభిమానంలోకి రాకండి. తండ్రి ఎంతగానో అర్థం చేయిస్తున్నారు. ఇందులో చాలా అవసరమైంది స్మృతి. తండ్రి చెప్తున్నారు, స్వయాన్ని ఆత్మగా భావించి నన్ను స్మృతి చేస్తే మీరు సతో ప్రధానంగా పవిత్రంగా అవుతారు. అపవిత్రమైతే చాలా శిక్షలు పడతాయి. తండ్రి వారిగా అయినా పిదప ఏదైనా తప్పు జరిగితే సద్గురువును నిందల పాలు చేసిన వారికి స్థానం ఉండదు అని గాయనముంది. మీరు నా మతంను అనుసరించి పవిత్రంగా అవ్వకుంటే నూరు రెట్లు శిక్షలను అనుభవించవలసి వస్తుంది. ఇందులో వివేకాన్ని ఉపయోగించాలి. మనం స్మృతి చేయకుంటే ఇంత ఉన్నత పదవి కూడా పొందలేము. పురుషార్థం కొరకు సమయాన్ని కూడా ఇవ్వాలి. రుజువును ఇవ్వమని మిమ్మల్ని అడుగుతారు. అప్పుడు వారికి ఇలా చెప్పండి, ఏ శరీరంలో అయితే వస్తున్నారో అది ప్రజాపిత బ్రహ్మ శరీరం. అతడు మనిషి కాదు. మానవుల శరీరాలకు పేర్లుంటాయి. శివబాబా మానవుడు కాదు, దేవత కూడా కాదు.
వారిని సుప్రీం ఆత్మ అని అంటారు. వారు పతితులుగా కానీ పావనంగా కానీ అవ్వరు. వారు అర్థం చేయిస్తున్నారు, నన్ను స్మృతి చేస్తే మీ పాపాలన్నీ సమాప్తమైపోతాయి. ఆ తండ్రే కూర్చుని తెలిపిస్తున్నారు. మీరు సతోప్రధానంగా ఉండేవారు, ఇప్పుడు తమో ప్రధానంగా అయ్యారు. మళ్ళీ సతోప్రధానంగా అయ్యేందుకు నన్ను స్మృతి చేయండి. ఈ దేవతల యోగ్యతలు ఎలా ఉన్నాయో చూడండి. ఆ దేవతలను దయ చూపండి అని వేడుకునే వారిని కూడా చూడండి. ఆశ్చర్యమవుతుంది కదా. మనం ఎలా ఉండేవారము? ఎనభై నాలుగు జన్మల్లో ఎంతగా క్రిందకు దిగజారి పూర్తిగా నష్టపడిపోయాము. తండ్రి చెప్తున్నారు, మధురాతి మధురమైన పిల్లలు, మీరు దైవీ కుటుంబాలకు చెందినవారు. ఇప్పుడు మీ నడవడికలను పరిశీలించుకోండి. ఈ విధంగా తయారవ్వగలరా? అందరూ లక్ష్మీనారాయణులుగా అవుతారని కాదు. అలాగైతే ప్రపంచమంతా పుష్పాల తోట అయిపోతుంది. శివబాబాకు కేవలం గులాబీ పుష్పాలే సమర్పించాలా? అలా కాదు. గులాబీ పుష్పాలే కాదు, జిల్లేడు పూలు కూడా సమర్పిస్తారు. ఆ తండ్రి పిల్లలు అన్ని రకాల పుష్పాలుగా అవుతారు. పాస్ అవుతారు, ఫెయిల్ కూడా అవుతారు. రాజుగా అవ్వలేమని స్వయం కూడా అర్థం చేసుకుంటారు. తమ సమానంగా తయారు చేయకుంటే షౌకారులుగా ఎలా అవుతారు? ఎవరెవరు ఎలా అవుతారో తండ్రికి తెలుసు. పోను పోను పిల్లలైన మీరు కూడా ఫలానా వారు తండ్రికి ఎటువంటి సహాయకారులో తెలుసుకోగలరు. కల్పకల్పం ఎవరు ఏం చేశారో అదే చేస్తారు. దానిలో వ్యత్యాసం ఉండదు. తండ్రిని స్మృతి చేసేందుకు వారు పాయింట్లు ఇస్తూనే ఉంటారు. మార్పు కూడా చేయాలి. భక్తి మార్గంలో ఈశ్వర అర్పణంగా చేస్తారు. కానీ ఈశ్వరుని గురించి తెలియదు. భగవంతుడు అత్యంత ఉన్నతులు అని మాత్రమే తెలుసు. అత్యంత ఉన్నతమైన నామరూపాల వారు కాదు, వారు నిరాకారులు. ఆ తర్వాత అత్యంత ఉన్నత సాకారులు ఇక్కడ ఉంటారు. బ్రహ్మ, విష్ణు, శంకరులను దేవతలని అంటారు. బ్రహ్మ దేవతాయ నమః, విష్ణు దేవతాయ నమః, కానీ శివ పరమాత్మాయ నమః అని అంటారు అని అంటారు. అనగా పరమాత్మ పెద్ద కథ. బ్రహ్మ, విష్ణు, శంకరులను పరమాత్మ అని అనరు. నోటితో శివ పరమాత్మాయ నమః అని కూడా అంటారు. అందువలన పరమాత్మ ఒక్కరే అయ్యారు కదా. దేవతలకు నమస్కరిస్తారు. మానవ లోకంలోని వారిని మానవులని అంటారు. అటువంటి వారిని పరమాత్మాయ నమః అనటం పూర్తిగా జ్ఞానం. ఈశ్వరుడు సర్వవ్యాపి అని అందరి బుద్ధిలో ఉంది. ఇప్పుడు భగవంతుడు ఒక్కరే అని పిల్లలైన మీకు తెలుసు. వారినే పతిత పావనుడు అని అంటారు. అందరినీ పావనంగా చేయటం భగవంతుని కర్తవ్యం. ఏ మనిషి కూడా జగద్గురువుగా అవ్వలేరు.
గురువులు పావనంగా ఉంటారు కదా. కానీ ఇక్కడ అందరూ వికారాల ద్వారా జన్మించిన వారే. జ్ఞానాన్ని అమృతమని అంటారు, భక్తిని అమృతమని అనరు. భక్తి మార్గంలో భక్తి మాత్రమే నడుస్తుంది. మానవులంతా భక్తి మార్గంలోనే ఉన్నారు. జ్ఞానసాగర్లు, జగద్గురువు అని ఒక్కరిని మాత్రమే అంటారు. తండ్రి వచ్చి ఏం చేస్తారో ఇప్పుడు మీకు తెలుసు. తత్వాలను కూడా పవిత్రంగా చేస్తారు. డ్రామాలో వారికి పాత్ర ఉంది. తండ్రి నిమిత్తంగా అవుతారు. సర్వులకు వారు సద్గతి దాత. ఇది అందరికీ ఎలా తెలపాలి? చాలామంది వస్తారు. ఉద్ఘాటన చేసేందుకు వచ్చినప్పుడు జరగబోయే వినాశనానికి ముందు అనంతమైన తండ్రిని తెలుసుకుని వారి ద్వారానే వారసత్వం తీసుకోండి అని వారికి ఒక టెలిగ్రామ్ ఇవ్వండి. వీరు ఆత్మీక తండ్రి. మానవ మాతృలంతా తండ్రి అని అంటారు. సృష్టికర్త అయితే వారి ద్వారా జరిగిన సృష్టికి అనగా వారి సంతానానికి వారసత్వం తప్పకుండా లభిస్తుంది. అనంతమైన తండ్రి ఉన్నతాతి ఉన్నతులు. వారు హద్దు వారసత్వమును ఇవ్వరు. లౌకిక తండ్రి ఉన్న అనంతమైన తండ్రిని గురించి ఎవరికీ తెలియదు. తండ్రిని మర్చిపోవటం కూడా డ్రామాలో నిర్ణయించబడింది. అనంతమైన తండ్రి ఉన్నతాతి ఉన్నతులు. వారు హద్దు వారసత్వంను ఇవ్వరు కదా. లౌకిక తండ్రి ఉన్న అనంతమైన తండ్రిని అందరూ స్మృతి చేస్తారు. సత్యుగంలోని వారెవ్వరూ వారిని స్మృతి చేయరు. ఎందుకంటే అనంతమైన సుఖ వారసత్వం లభించింది. ఇప్పుడు మీరు ఆ తండ్రిని స్మృతి చేస్తారు. ఆత్మనే స్మృతి చేస్తుంది. ఆ తర్వాత ఆత్మలు స్వయాన్ని, తండ్రిని, డ్రామాను మర్చిపోతారు. మాయ నీడపడుతుంది. సతోప్రధాన బుద్ధి తమోప్రధాన బుద్ధిగా తప్పకుండా అవ్వాల్సిందే. నూతన ప్రపంచంలో దేవీ దేవతలు సతోప్రధానంగా ఉండేవారని స్మృతిలోకి వస్తుంది. కానీ ఇది ఎవరికీ తెలియదు. ఈ ప్రపంచమే సతోప్రధానంగా బంగారు యుగంగా అవుతుంది. దానిని నూతన ప్రపంచమని అంటారు. ఇది ఇనుపయుగం. ఈ విషయాలన్నీ తండ్రే స్వయంగా వచ్చి పిల్లలకు అర్థం చేయిస్తున్నారు. కల్పకల్పం మీరు తీసుకునే వారసత్వం మీరు చేయు పురుషార్థానుసారం మళ్ళీ మీకు అదే వారసత్వం లభిస్తుంది. మనం ఇలా ఉన్నతంగా ఉండేవారమని, ఇప్పుడు ఇలా నీచంగా అయ్యామని మీకు కూడా ఇప్పుడే తెలిసింది. ఆ తండ్రియే మళ్ళీ ఇలా జరుగుతుందని మనకు తెలుపుతున్నారు. ఎంత ప్రయత్నించినా స్మృతి నిలవటం లేదని కొంతమంది అంటారు. దానికి టీచర్ కానీ తండ్రి కానీ ఏం చేస్తారు? ఎవరైనా చదవకపోతే టీచర్ ఏం చేస్తారు? టీచర్ ఆశీర్వాదాలు ఇస్తే అందరూ పాస్ అయిపోతారా? చదవటంలో చాలా తేడాలుంటాయి. ఇది పూర్తిగా నూతనమైన చదువు. ఇక్కడ మీ వద్దకు తరచుగా ఎక్కువ మంది పేదలు, దుఃఖంలో ఉన్నవారే వస్తారు. షౌకారులు రారు.
దుఃఖం కలిగినప్పుడే వస్తారు. మేము స్వర్గంలో ఉన్నామని ధనవంతులు భావిస్తారు. వారి అదృష్టంలో లేదు. అదృష్టంలో ఉంటే వారికి వెంటనే నిశ్చయం కలుగుతుంది. నిశ్చయం సంశయాల్లో ఆలస్యం ఉండదు. మాయ వెంటనే మర్పిస్తుంది. సమయం పడుతుంది కదా. ఇందులో తికమక పడవలసిన అవసరం లేదు. మీపై మీరు దయ చూపుకోవాలి. శ్రీమతమేమో లభిస్తూనే ఉంటుంది. తండ్రి అతి సులభంగా అర్థం చేయిస్తున్నారు. కేవలం స్వయాన్ని ఆత్మగా భావించి నన్ను స్మృతి చేయండి. ఇది మృత్యులోకమని మీకు బాగా తెలుసు. అది అమర్లోకం. అక్కడ అకాల మృత్యు ఉండదు. తరగతిలో విద్యార్థులు నెంబర్ వారుగా కూర్చుంటారు కదా. ఇది కూడా పాఠశాల కదా. మీ వద్ద నెంబర్ వారుగా తెలివిగల పిల్లలెవ్వరు అని తండ్రి బ్రాహ్మణిని అడుగుతారు. బాగా చదివేవారు కుడివైపు ఉండాలి. కుడి చేయికి మహత్వం ఉంటుంది కదా. పూజలు మొదలైనవి కూడా చేతితోనే చేస్తారు. సత్యుగంలో ఏమేమి ఉంటాయో ఆలోచిస్తూ ఉండండి. సత్యుగం గుర్తుకొస్తే సత్యమైన తండ్రి కూడా గుర్తుకొస్తారు. బాబా మనల్ని సత్యుగానికి అధికారులుగా చేస్తారు. కానీ ఆ చక్రవర్తి పదవి ఎలా లభించిందో అక్కడ జ్ఞాపకం ఉండదు. అందుకే ఈ లక్ష్మీనారాయణులకు కూడా ఈ జ్ఞానం లేదని బాబా అంటారు. ఆ తండ్రి ప్రతి చిన్న మాటను బాగా వివరించి తెలుపుతున్నారు. కల్పక్రితం ఎవరు అర్థం చేసుకున్నారో వారే మళ్ళీ అర్థం చేసుకుంటారు. అయినా పురుషార్థం చేసే తీరాలి కదా. తండ్రి చదివించేందుకే వస్తారు. ఇది చదువు. ఇందులో చాలా తెలివి కావాలి. అచ్చా, మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు మాతాపిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మీక పిల్లలకు ఆత్మీక తండ్రి నమస్తే. ఆత్మీక తండ్రికి ఆత్మీక పిల్లల యొక్క ప్రియ స్మృతులు మరియు నమస్తే, నమస్తే, నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారం. ఫస్ట్ పాయింట్, ఈ ఆత్మీక చదువు చాలా శ్రేష్టమైనది, కష్టమైనది. ఇందులో ఉత్తీర్ణులయ్యేందుకు తండ్రి స్మృతి ద్వారా ఆశీర్వాదాలు తీసుకోవాలి. మీ నడవడికలను సరిదిద్దుకోవాలి. సెకండ్ పాయింట్ సెకండ్ పాయింట్ ఇక మీదట ఇల్లీగల్ కర్మలేవి చేరాదు. విచిత్రులై అశరీరులై స్వధర్మంలో స్థితమవ్వాలి. అశరీరి తండ్రి ఇచ్చే లీగల్ మతంను అనుసరించాలి.
వరదానము: తండ్రి తోడు ద్వారా పవిత్రతారూపి స్వధర్మాన్ని సులభంగా పాలన చేసే మాస్టర్ సర్వశక్తివాన్ భవ. ఆత్మ యొక్క స్వధర్మం పవిత్రత, అపవిత్రత పరధర్మం. స్వధర్మంపై నిశ్చయం ఏర్పడినప్పుడు పరధర్మం మిమ్మల్ని కదిలించలేదు. తండ్రి ఎవరో, ఎలా ఉన్నారో యథార్థంగా గుర్తించి వారిని జతలో ఉంచుకుంటే పవిత్రతారూపి స్వధర్మాన్ని ధారణ చేయటం చాలా సులభం అయిపోతుంది. ఎందుకంటే సర్వశక్తివంతుడు సాతిగా ఉన్నాడు. సర్వశక్తివంతుని పిల్లలైన మాస్టర్ సర్వశక్తివంతుల ఎదుటకు అపవిత్రత రాలేదు. ఒకవేళ సంకల్పంలో అయినా మాయ వచ్చింది అంటే ఏదో గేటు తప్పకుండా తెరవబడి ఉంది, అనగా నిశ్చయంలో లోపముంది అని అర్థం. స్లోగన్: త్రికాలదర్శులు ఏ విషయాన్ని అయినా ఏకకాల దృష్టితో చూడరు. ప్రతి విషయంలో కళ్యాణం ఉందని భావిస్తారు. అచ్చా, ఓం శాంతి.